నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. మీకు లాస్ట్ టైం మే థర్డ్ వీక్లో మా Garden tour చూపించాను. అప్పటి నుంచి ఇప్పటికి చాలా చాలా చేంజెస్ వచ్చాయి. పూలు కొన్ని మారాయి, కొన్ని పోయాయి, కొత్త పూలు వచ్చాయి. ఇవి లూపిన్స్. అలాగే మేము కూడా చాలా పనులు చేసాము, కాయ కష్టం చేసాము తోటలోను, అవి కూడా చెప్తాను. ఇవి లూపిన్స్ అన్నమాట. ఇలాగ పెద్ద పెద్ద కంకులు వస్తాయి, చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కొత్త పూలు. ఇవి ఆలియమ్స్. లాస్ట్ వీడియోలో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఏంటి ఇంత చిన్నగా ఉందని. కానీ ఇవి పూలు పెద్దవయ్యాయి చూడండి, ఇంత పెద్ద బంతుల్లాగాను. ఇంకా పూస్తున్నాయి, ఇంకా నిటారుగా నిల్చుని ఎంత వర్షం పడినా బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇవి పగలు అంటే ఎర్లీ మార్నింగ్ అయితే దీని నిండా ఇంకా బీస్ ఉంటాయన్నమాట హ్యాపీగా. ఇవి హార్డీ జెరేనియమ్స్. ఇవి జెరేనియమ్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి యాన్యువల్స్, అవి చలికి తట్టుకోలేవు, లోపల ఎక్కడో దాచుకోవాలి. ఇవి మాత్రం హార్డీ అన్నమాట. ఇవి ఎంత స్నో పడి ఏమైనా సరే ఏమి అవ్వవు. కాకపోతే పూత అయిపోగానే ఇక్కడికి కిందకి కట్ చేసేస్తాను. ప్రస్తుతం ఇవి పూస్తున్నాయి. ఇది ఈ క్లైంబర్ పేరు క్లిమాటిస్. ఒక షార్ట్స్లో చూసే ఉంటారు. పూలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
ఈ చిన్న జాగా ఇక్కడ మీరు చూసే ఉంటారు, చాలా చాలా ఫర్గెట్ మీ నాట్స్ ఉండేవి, బ్లూ చిన్న చిన్న పూలు అవన్నీ పీకేసినా సరే ఆ విత్తనాలు సెల్ఫ్ సీడ్ అయిపోయి నెక్స్ట్ ఇయర్ పూస్తాయి. కానీ మొత్తాన్ని తీస్తాం. ఈ చిన్న జాగా మా వారికి ఇచ్చాను ఆయన చూసుకోవడానికి. ఇప్పుడు ఆయనేమో ఇలాగా అన్ని బ్యాంబూ స్టిక్స్ పెట్టి, ఇవి రన్నర్ బీన్స్ అన్నమాట. ఇప్పుడిప్పుడే తీగలు చుట్టుకుంటున్నాయి. ఒక కాయ రావడానికి ఇంకా ఒక 2-3 మంత్స్ పడుతుంది. ఈ ఆర్చ్ పాతది ఏమైందంటే గాలి వానకి మొత్తం అలా పడిపోయింది, విరిగిపోయింది కూడా. సో దీన్ని ఇంకా రిపేర్కి లాభం లేదని కట్ చేసేసి దాన్ని ఎత్తి మళ్ళీ కొత్తది పెట్టాము మా వారు నేను కలిసి. దీనికి ఇప్పుడు ఇలాగ ఆర్చికి ఆ పాత మొక్కే ఎలాగోలాగా ఎత్తి ఎక్కించాము. ఇది క్లెమాటిస్ అన్నమాట, వైట్ క్లెమాటిస్. గుత్తు గుత్తులు పూస్తుంది. ఈ ఇయర్ అంతా పాడైపోయింది, నెక్స్ట్ ఇయర్కే ఇంకా.
ఇదిగో ఇలా ఆర్చి తీగతో సహా పడిపోయింది గాలి వానకి. పాత మెటల్ ఆర్చ్ కట్ చేసేసి కొత్తది అసెంబుల్ చేసి, ఈ తీగ అంత బరువు ఉందో ఆ బరువుతో పైకి ఎత్తి ఆయనకి నిచ్చెన మీద ఆయన నిల్చుంటే ఆయనకి అందించాలి. దాంతో నడుము వెనక్కి వంగిపోయి బ్యాక్ స్ప్రెయిన్ అయిపోయింది నాకు. అంత పని చేయడం అవసరమా అంటే మరి ఏం చేయము, ఇద్దరు ముగ్గురిని మనుషుల్ని పిలిపించాను, కానీ వస్తాం వస్తాం అంటారు, ఎంతకీ రారు. 4 నెలలు అయిపోయింది. ఈలోగా ఈ మెటల్ది మాకే గుచ్చుకోవచ్చు, అందుకని ఏదో ఓపిక పట్టి చేస్తాం ఇద్దరం.
ఈ మొక్క పేరు జాజ్ హ్యాండ్స్. నేను అమెరికాలో చూసాను దీన్ని, ఒక షార్ట్స్ కూడా పెట్టాను, కొంతమంది చూసే ఉంటారు. దీని పేరు జాజ్ హ్యాండ్స్. జాజ్ హ్యాండ్స్ అంటే జాజ్ డాన్సర్స్ ఇలాగా చేతులు ఊపుకుంటూ డాన్స్ చేస్తారు, దాన్ని బట్టి పెట్టారు ఈ పేరు. అదెందుకు వచ్చిందో అంటే దాని పువ్వు చూడాలి, షార్ట్ వీడియోలో చూపించాను నేను. ఇది ఈ మధ్య కొనుక్కున్నాము చాలా ముచ్చటపడి. ఇది అంటే ఈ పూత సీజన్ అయిపోయినట్టుంది, నెక్స్ట్ ఇయర్ పూస్తుందేమో, వెయిట్ చేసి చూడాలి. ఇదిగోండి ఈ రెండో మొక్కకి జాజ్ హ్యాండ్స్ పూత చిన్న పువ్వు పూసింది. ఇవి ఇలాగా ఈ రేకులు ఇలాగా కదిలినప్పుడు జాజ్ హ్యాండ్స్ ఇలా ఊపినట్టు ఉంటుందని ఆ పేరు పెట్టారు.
అమెరికా వెళ్ళినప్పుడు ఇలా మష్రూమ్ లాగా చక్కగా ప్రూన్ చేసిన ఈ చెట్టు నిండా పూలతో ఉంది. అది చూసి ముచ్చటపడి ఇంగ్లాండ్ వచ్చి ఎక్కడో వెతుక్కుని నారిచ్లో మా నీస్ వాళ్ళ దగ్గర ఊరి దగ్గరికి వెళ్ళి అక్కడ కొనుక్కున్నాను ఈ మొక్కని. ఇది క్లోజప్. ఈ పువ్వు చూడండి. ఇంతకీ అన్నిటికన్నా పెద్ద పని ఏమిటంటే ఈ ప్యాటియో బ్రిక్స్ ఫ్లాగ్స్ అన్నీ నాచు పట్టేసి వాన కురిస్తే జారిపడే ప్రమాదం ఉంది. అందుకని మా వారు జెట్ వాష్ చేశారు. కానీ దానికన్నా ముందర ఈ పాట్స్ అన్నీ మూవ్ చేయాల్సి వచ్చింది. కొన్ని చాలా బరువుగా కూడా ఉన్నాయి. అవన్నీ ఎత్తి నేనే అక్కడ ఇక్కడ పెట్టి ప్యాటియో వాష్ చేశాక మళ్ళీ వాటన్నిటినీ తెచ్చి పెట్టేసరికి నడుము కాదు కదా, ఒళ్ళంతా నొప్పులే. అంత అవసరమా అంటే మరీ చేయకపోతే జారిపడిపోతే ఇంకా పుష్ప విలాసం కాదు, కుంటి కులాసం అయిపోతానని భయం. ఇప్పటికే 2 కాళ్ళకి 4 ఫ్రాక్చర్స్ అయ్యాయి వేరే వేరే కారణం వల్ల. అందుకని ఇద్దరికీ భయమే. మా వారు ఆర్థోపెడిక్ సర్జన్ కాబట్టి ఎలాగో నయానా భయానా నా చేత ఎక్సర్సైజ్లు చేయించి చివరికి నిటారుగా నిలబెట్టారు. అందుకు ఆయనకి నేను దండం పెట్టుకోవాలి అసలు. సార్ తర్వాత దండం పెడతాను కానీ ముందు వీడియో తీయండి. లేదు తర్వాత దండం పెడతాను, ముందు వీడియో తీయండి. ఈ పాట్స్ అన్నిట్లోనూ డాఫోడిల్స్, ట్యూలిప్స్, స్ప్రింగ్ బల్బ్స్ అనమాట. అవి ఉండేవి. అవన్నీ ఊడలాగి తీసి ఆ దుంపల్ని మళ్ళీ సేఫ్గా ఒక ఆనియన్ బ్యాగ్స్లో పెట్టి షెడ్లో పెట్టాను. అప్పుడు ఈ కుండీలన్నీ డాలియాస్ దుంపలతో ఫిల్ చేశాను. కొన్ని బెగోనియాస్ కూడా ఉన్నాయి. జూన్లో మన గార్డెన్ ట్రాన్సిషన్ టైంలో ఉంటుంది. అంటే స్ప్రింగ్కి సమ్మర్కి కొంచెం మధ్యలో అనమాట. అంటే స్ప్రింగ్ పువ్వులన్నీ అయిపోయి ఉంటాయి, సమ్మర్వి ఇంకా catching up, they are not flowering yet. అందుకని కొంచెం కలర్ తక్కువ ఉంటుంది, కానీ అక్కడక్కడ మిగతా పువ్వులు కూడా పూస్తుంటాయి. ఇదిగో ఇలా కొన్ని రోజెస్ స్టార్ట్ అయ్యాయి. ఇది కొత్త రోజ్, ఇది చిన్న ప్యాటియో రోజ్.
ఇది కంపానియులా బెల్ ఫ్లవర్. ఇది ఫ్రంట్ గార్డెన్లో లేట్ ఫ్లవరింగ్ రోడోడెండ్రాన్. ఈ లైలక్ కలర్ది అన్నిటికన్నా ఆఖరణ పూస్తుంది, కానీ చాలా చాలా అందంగా ఉంటుంది. ఇది 1 పౌండ్ కొనుక్కున్నాను ఒక 20 ఏళ్ల క్రితం టెస్కోలో. ఏమందం ఏమందం. ఇవి కూడా మే ఎండింగ్లో ఒక వెలుగు వెలిగి పూతంతా అయిపోయి మాయమైపోయిన అజేలియాస్ ఇవి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, ముద్ద రకం అజేలియా ఇది. ఇప్పుడు పూత అయిపోయింది, జూన్ వచ్చేసింది కదా, పూత అయిపోయింది. ఇది ఫ్రంట్ గార్డెన్లో ఒక మూలకున్న కలుపు అనమాట. ఇది వీల్ బ్యారోలో వేశాను, అంత ఉంది. ఏమైందంటే ఈ ఫర్గెట్ మీ నాట్స్ చాలా క్యూట్గా అన్నీ పూసేసరికి అవి తొక్కితే ఎక్కడ పాడైపోతాయని అందులోకి వెళ్ళి ఈ కలుపు తీయలేదు. ఇంకా అలా విజృంభించేసి అడవిలాగా తయారైంది. అదంతా పీకి ఇప్పుడు వేసేసరికి నడుము మళ్ళీ పట్టేసింది. ఈ పూలు ఇప్పుడు గార్డెన్లో అక్కడక్కడ పూస్తున్నాయి, సమ్మర్ అంతా కూడా పూస్తాయి ఇవి. ఇవేమో మేపుల్స్. మేపుల్స్ ఎన్నో ఎన్నో రకాలు ఉంటాయి. ఇది మాత్రం గోల్డెన్ ఎల్లో ఆకులతో ఉంటుంది. అదే ఆటమ్ వచ్చిందంటే ఆరెంజ్ కలర్లో ఆకులన్నీ మారిపోతాయి. లెబర్నమ్ ఇవి లాస్ట్ పూలు. ఈ క్లిమాటిస్ ఏమో రెండే రెండు పూలు పూసింది, ఏమిటో ఇది. అదండి ఎర్లీ జూన్లో మా గార్డెన్. లేట్ జూన్లో మళ్ళీ గార్డెన్ ఎలా మారిందో మరో వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe please. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం, మరికొన్ని పూలు చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye.